మాంగళ్యం
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతా
దిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్పారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః శకృత్సదే రుద్రాయ నమో రుద్రాయ శకృత్సదే. గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసీ శిఖసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహిగుంసీ. ఉద్గాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంససి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
వివాహాగారమేత్య
వివాహాగారమేత్యపాదౌ ప్రక్షాళ్య
ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ,
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
జనార్దనాయ నమః,
అభ్యుదయే మంగళే ముహూర్తే
దేవతా సార్వభౌమ
బ్రహ్మాండనాయకాయ కాళేశ్వరపుర నివాసస్య
ముక్తేశ్వర శర్మణే వరాయ యథా సుధర్మ సంపత్త్యర్థం స్త్రియముద్వహేతి సంకల్ప్య అస్య శ్రీ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ బ్రహ్మాండనాయకాయ
కాళేశ్వరపుర నివాసస్య
ముక్తేశ్వర శర్మణే వరాయ రక్షాబంధనాఖ్యం కర్మ కరిష్యే.
ఆదౌ రక్షార్థం
రక్షాబంధన దేవతాభ్యో
నమో అస్తు సర్పేభ్యో ये के च పృథివీమనో
ये అంతరిక్షే ये దివితేభ్యః సర్పేభ్యో నమః.
ये దోరోచనే దివో ये వా సూర్యస్య రశ్మిషు येషామప్సు సదః కృతం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతుధానానాం ये వా వనస్పతి గోరణో ये వా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. రక్షాబంధన దేవతాభ్యో నమః. లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి. తం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయువాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి.
ఓం విశ్వేత్తాతే
సవనేషు ప్రవాచ్యాయ
చకర్ధమగమన్యస్వసన్వదే
పరమ పవిత్రమైన కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం ముక్తేశ్వర స్వామి కళ్యాణంలో రక్షాబంధన జరుగుతోంది. అందరూ కళ్ళారా తిలకించి రెండు చేతులు పైకెత్తి కరతాళధ్వనులు చేస్తూ ఉండండి. ముక్తేశ్వర భగవానికి, ముక్తేశ్వర భగవానికి, కాళేశ్వర ముక్తేశ్వర భగవానికి.
అస్తు.
అస్య శ్రీ దేవదేవోత్తమో దేవతా సార్వభౌమ అఖిలాండ బ్రహ్మాండ నాయకాయ కాళేశ్వర పురనివాసస్య ముక్తేశ్వర శర్మణే వరాయ కర్మ
ఈ స్వామివారి కళ్యాణాన్ని మీరు వీక్షిస్తే
ఓం కర్మణ పుణ్య భవంతో
గ్రహముల దోషములు, రాహు సంబంధమైనవి, కేతు సంబంధమైనవి తొలగిపోతాయి.
కర్మణః పుణ్యాహం భవంతు.
పెళ్లి కాని అమ్మాయిలకు తప్పకుండా కళ్యాణ ఘడియలు వస్తాయి. భక్తితో నమస్కారం చేస్తూ కళ్యాణాన్ని వీక్షించండి. కాళేశ్వర ముక్తేశ్వర భగవానికి.
కర్మణ స్వస్తి భవంతో
బ్రువంతో స్వస్తి కర్మణోస్తు.
కర్మణ స్వస్తి భవంతో
స్వస్తి కర్మణోస్తు.
కర్మణ స్వస్తి భవంతో స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి కర్మణోస్తు. స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
కర్మణ వృద్ధి భవంతో బ్రువంతో.
కర్మ
ఓం కర్మణ వృద్ధి భవంతో బ్రువంతో. ఓం కర్మణ వృద్ధి భవంతో బ్రువంతో. ఓం వృద్ధ్యస్మ హవ్యే నమసోపసద్య
మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు.
అనురాధన హవిషా వర్ధయంతః.
శతం జీవేమ శరదః సవీరాః.
త్రీణి వై దేవానాం వృద్ధాని
త్రీణి ఛందాగుంసి త్రయ ఇమే లోకాః.
సవనాని
తద్వీర్యేషు లోకేషు ప్రతిష్టతే వృద్ధి భవంతో వృద్ధ్యతాం వృద్ధి సమృద్ధే
బ్రువంతో.
ప్రాచ్యాం దిశి
దేవార్తిజో మార్జయంతాం దక్షిణాయాం దిశి మాతాః పితరో మార్జయంతాం.
అపస్పృశ్య
ప్రతీచ్యాం దిశి గృహాః పశవో మార్జయంతాముదీచ్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంతామూర్ధ్వాయాం దిశి
యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం.
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యः శ్రీలక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యాది కర్మణః పుణ్యాహ వాచన మంత్రజపదక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం
నవగ్రహస్వరూపేభ్యः సంప్రదదే నమః.
శోభన ముహూర్తే అస్య శ్రీ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండ బ్రహ్మాండ నాయకాయ కాళేశ్వరపుర నివాసస్య ముక్తేశ్వర శర్మణే వివాహంగత్వేన యజ్ఞవిధారణాఖ్యం కర్మ కరిష్యే.
వరాయ
గాయత్రి సావిత్రి సరస్వతి దేవతాభ్యో నమః. లం పృథ్వ్యాత్మగంధం సమర్పయామి.
ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయువాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి.
పరమ పవిత్రమైన కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం. మనం ఆ క్షేత్రాన్ని దర్శించినంతనే మహాపుణ్యం. త్రివేణి సంగమం ఈ సంవత్సరమే పుష్కరములు కూడా జరిగాయి. సరస్వతి నది పుష్కరములు జరిగి మొదటి కోటి దీపోత్సవంలో మొదటి రోజే ఆ ముక్తేశ్వరుడు శుభానందాదేవి దివ్య భవ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం తిలకిస్తున్నాం. ఆ కళ్యాణ మహోత్సవంలో పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి మూడు మార్లు. ముక్తేశ్వర భగవానికి, శుభానంద మాతాకి, బోలా శంకర భగవానికి. గట్టిగా చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి.
యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత
సుముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
బ్రహ్మణ బ్రాహ్మణ ప్రేషయిత్వా తాం
దక్షిణివరేభిర్పరాగో అభిషు ప్రసీదత.
అస్మాకమింద్ర ఉభయం జోజతి యత్సౌమ్యస్యాంధసో భువోధతే.
వృక్షరారజవः సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయం.
సమర్యమా సంభగో నో
నినీయాత్ సంధ్యాస్పత్యగం సంయమమస్తు దేవాః.
కన్యాదాతారంగత్వా బ్రువతే అర్చత ప్రార్చత.
శుభికేశర ఇదస్రజగం శిరసి నిధాయ శుభికే కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు భవంతు బ్రువంతు.
దానం
కన్యాదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
లగ్నాష్టచూర్ణికాం పఠిత్వా సౌభాగ్యద్రవ్యాణి నిక్షిప్య
బలం చంద్ర బలం తదేవ
విద్యాబలం దైవ బలం తదేవ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రము పరమ పవిత్రమైన క్షేత్రం నుంచి అక్కడి నుంచే విచ్చేసిన ఉత్సవమూర్తులు, అక్కడి నుంచి వచ్చినటువంటి పండితుల చేత ఎంతో విశేషమైన శుభానందాదేవి సమేత ముక్తేశ్వర స్వామి కళ్యాణం జరుగుతోంది.
లక్ష్మీ.
కన్యాదానం పూర్తి అయి సుముహూర్తం జరగబోతోంది. అందరూ కళ్ళారా తిలకించండి. ముక్తేశ్వర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ జై చెప్పండి. ముక్తేశ్వర భగవానికి, శుభానంద మాతాకి.
సావధాన. సర్వేషు కార్యేషు అఖిలాసు సిద్ధిర్వాగీశ్వరి సత్యవతి చ దుర్గా సరస్వతి నామ విధాతృపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సావధాన శ్రీ ఉమామహేశ్వర చింతన సావధాన.
శుభలగ్నే
ఓం స్వస్తిష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం అష్టదిక్పాలక నవగ్రహసహిత బ్రహ్మ విష్ణు మహేశ్వరాణాం
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం మీ అందరికీ దర్శనమిస్తోంది. అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండమ్మా. ముక్తేశ్వర భగవానికి, శుభానంద మాతాకి. గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. సుముహూర్తం జరుగుతోంది.
తారా ద్రౌపద్యాది మహాపతివ్రతానాం సకల లోక పుణ్యనదీనాం
సుతిథిం
స్వామివారి సుముహూర్తం కాగానే కళ్యాణం యథావిధిగా జరుగుతుంది.
సర్వే గ్రహ
జగద్గురువుల యొక్క అనుగ్రహ భాషణం ప్రారంభం అవుతుంది.
భవంతు.
ఓం ధ్రువంతే
రాజా వరుణో ధ్రువం.
అందరూ గట్టి చప్పట్లతో స్వామివారికి నమస్కారం చేసి
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. ముక్తేశ్వర భగవానికి, శుభానంద మాతాకి, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ.
అయం ముహూర్తస్సు ముహూర్తో
స్థాపయామి పూజయామి.
తదంగాలోక కళ్యాణార్థం యోక్త్ర మాంగళ్య పూజనం.
మాంగళ్యోక్తదేవతాభ్యో నమః.
ఓం గౌరీ మిమాజ సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషి సహస్రాక్షరా పరమే వ్యోమన్న. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే
పరమ పవిత్రమైన శుభానందాదేవి ముక్తేశ్వర స్వామి కళ్యాణంలో పవిత్రమైన మంగళ సూత్రములు దర్శనమిస్తున్నాయి.
శరణ్యే
అందరూ కళ్ళకద్దుకోండి. అమ్మవారి యొక్క పరమ పవిత్రమైన మాంగళ్యం.
మాంగళ్యం
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్య ధారణ జరుగుతోంది.
జీవశరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
స్వామివారి కళ్యాణం అద్భుతంగా సాగుతోంది. ఈరోజు మనందరి భాగ్యవశాత్తు ఈ రోజున భాగ్యనగరంగా మారిపోయింది. ఈరోజు జగద్గురువుల ఆగమనంతో ఈ కోటి దీపోత్సవ ప్రాంగణ దివ్య వేదిక మీద శ్రీచరణుల అనుగ్రహ భాషణం కోసం కోటి దీపోత్సవ వేదిక సవినయంగా శ్రీచరణులను ప్రార్థన చేస్తూ అనుగ్రహ భాషణాన్ని అనుగ్రహించవలసిందిగా సవినయ భక్తిపూర్వక ప్రణామములు తెలియజేస్తూ సమర్పిస్తున్నాం.